ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, మొత్తం హౌస్ లోపలికి ఎనిమిది మంది కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డు ఎంట్రీ అయితే ఇవ్వబోతున్న విషయం మన అందరికీ తెలిసిందే. అయితే మిడ్ నైట్న ఒక సంఘటన జరిగింది. ఇంకా హౌస్లో ముగ్గురు కంటెస్టెంట్స్ని అయితే, హౌస్మేట్స్ని అయితే మిడ్ నైట్న ఎలిమినేట్ చేయబోతున్నారు బిగ్ బాస్. ఇంకా మీ హౌస్మేట్సే డిసిజన్ అంటూ బిగ్ బాస్ అయితే వాళ్ళ చేతిలో పెట్టేశారు. నైనిక, విష్ణుప్రియ, ఓం ఆదిత్య వీళ్ళు ముగ్గురులో ఎవరు బెస్ట్ అనుకుంటున్నారు, ఎవరు వరస్ట్ అనుకుంటున్నారో నిర్ణయించుకోండి అని చెప్పడంతో బిగ్ బాస్ హౌస్ మేట్స్ అంతా విష్ణుప్రియ, నైనిక ముందడుగు వేసేసి ఓం ఆదిత్యని వెనకడుగు వచ్చేసారు. ఇంకా ఆదిత్య అయితే "You are the eliminate" అంటూ గేట్స్ ఓపెన్ చేసి బయటకు వచ్చి లగేజ్ పట్టుకుని అని చెప్పేసరికి బిగ్ బాస్ హౌస్ మేట్స్ ఒక్కసారిగా ఏమి అర్థం కాలేదు. అయితే అన్ని సీజన్లో వచ్చిన కంటెస్టెంట్స్ అయితే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఎక్స్పెక్ట్ చేసాం, అన్ఎక్స్పెక్టెడ్ ఏమి కాదు అంటూ లైట్ తీసుకున్నారు. అయితే ఓం ఆదిత్యని ఈ మిడ్ వీక్ ఎలిమినేషన్ చేయగా సాటర్డే ఎపిసోడ్లో స్టేజ్ పైకి తెప్పిస్తారు. ఇంకా నైనికని కూడా సాటర్డే ఎపిసోడ్ రోజు అయితే నైనికని కూడా ఎలిమినేట్ చేయబోతున్నారు బిగ్ బాస్ స్టేజ్ మీద. ఈ విధంగా అయితే ఈ వారంలో అయితే ఓం ఆదిత్య అలాగే నైనిక ఇద్దరు కూడా అయితే ఎలిమినేషన్ అవ్వబోతున్నారు బిగ్ బాస్ హౌస్లో. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ బాక్స్లో షేర్ చేసుకోండి.